యెషయా గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము.
యెహోవా వారిని కొట్టును,
యెహోవా వారిని కొట్టును.
స్వస్థపరచవలెనని ఐగుప్తులను.
ఎందుకు కొడతాడు? యెహోవాట ఐగుప్తుల్ని కొడతాడట. కారణం ఏంటో తెలుసా? ఎందుకు కొడతాడు? ఎందుకు కొడతాడంటే కింద రాయబడి ఉంది, వారిని స్వస్థపరచవలెనని వారిని కొడతాడట. హల్లెలూయా. స్వస్థత అనేది మంచిదా చెడ్డదా? దాని వెనకాల ఉన్న ఉద్దేశము కొట్టినప్పుడు ఏమనిపిస్తుంది అంటే బాధగా అనిపిస్తుంది, దుఃఖముగా అనిపిస్తుంది. కానీ దాని వెనకాల దేవుని యొక్క ఉద్దేశం అనేది చాలా శ్రేష్టమైనటువంటిదిగా కనపడుతూ ఉంది. అదే రీతిగా సామెతల గ్రంథంలో ఒక చోట ఏం రాయబడి ఉంది? మేలు కోరు స్నేహితుడు ఏం చేస్తాడంట? గాయాలు చేస్తాడట. పగవాడు ఏం చేస్తాడు? ముద్దులు, అనేకమైనటువంటి ముద్దులు పెడతాడట. గాయాలు ఎందుకు చేస్తాడు? ఎంఎస్ ఉన్నాడు ఒక ఆయన. ఎంఎస్ అంటే సర్జరీ చేసినటువంటి వ్యక్తి. మన శరీరంలో ఒక భాగం పాడైపోయింది. పాడైపోయినప్పుడు లివరు, మన శరీరం ఉన్న లివరు కొంత పాడైపోయింది. ఇప్పుడు సర్జరీ చేసే వ్యక్తి ఏం చేయాలి? బాడీ ఓపెన్ చేసి బాడీలో ఉన్న లివర్ని ఏం చేయాలి? పాడైపోయిన భాగం ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేయాలి. కట్ చేస్తే ఏమవుద్ది? ఆ చెడిపోయినటువంటి ఆ భాగం ఏదైతే ఉందో మిగతా దేహం అంతటికీ వెళ్లకుండా, అది పాడు కాకుండా ఆ సర్జన్ ఏం చేస్తాడంటే ఆ భాగాన్ని కట్ చేస్తాడు. ఈ స్థలంలో దేవుడు ఒక దైవజనుడిని, సేవకుని ఎందుకు పెడతా ఉంటాడంటే మీ ఆత్మలను సేవ్ చేయటానికి మాత్రమే ఈ స్థలంలో పెడతాడు. హల్లెలూయా. ఎందుకోసం పెడతాడు దైవజనుడిని? మీ శరీరాలను సేవ్ చేయటానికి కాదు. దేనికోసం పెడతాడు? మీ ఆత్మలను సేవ్ చేయటానికి ఒక దైవజనుడిని స్థలములో ఉంచుతూ ఉంటాడు. కాబట్టి అనేక సమయాల్లో దేవుడట ఐగుప్తీయుల్ని కొట్టాడట. కారణం ఏంటంటే ఆ కొట్టినప్పుడు ఐగుప్తీయులకి బాధ కలగవచ్చు, దుఃఖము కలగవచ్చు. కానీ దాని వెనకాల ఉన్నటువంటి దేవుని ఉద్దేశం ఏంటిదంటే వారిని స్వస్థపరచవలనని వారిని కొట్టినని చెప్పి రాయబడి ఉంటుంది. మేలు కోరే స్నేహితుడు ఎప్పుడూ కూడా గాయములు చేస్తాడని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. గాయాలు కావాలా? అభిషేకం కావాలా? సామెతల గ్రంథం ఒకటో అధ్యాయంలో ఏ ఏం రాయబడింది? నా గద్దింపు విని ఎవరి వైపు తిరగాలి? ఎవరి వైపు తిరగాలి? గద్దింపు విని తిరగండి, అప్పుడు నేనేం చేస్తా? నా ఆత్మను
నీ మీద కుమ్మరించెదను.
నువ్వేం చేస్తున్నావంటే నీవు దేవుని యొక్క గద్దింపుని నువ్వు రిజెక్ట్ చేస్తున్నావంటే అల్టిమేట్గా నువ్వేం వద్దంటున్నావంటే, ఒకటి స్వస్థత వద్దంటున్నావు, రెండవది దేవుని ఆత్మ నాకు వద్దు అంటున్నావు, మూడవది పాడైపోయిన భాగములలో నీ శరీరములో నీ యొక్క దేహములో పాడైపోయినటువంటి భాగం ఏదైతే ఉందో ఆ సర్జరీ వద్దు అంటున్నావు. అర్థమవుతుందా? కాబట్టి దేవుని యొక్క వాక్యము, ఇదిగో నా గద్దింపు విని తిరగండి, మీ మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు.